మీకు కులంలో ముసల్మాన్, దేశంలో ముసల్మాన్, మొక్కేది హిందూ దేవుడికి.
కుల భేదాలు దైవ భేదాలు మనం సృష్టించుకున్నవి నాయన. ఒకే కులం, ఒకే దైవం.
చూచారా చూచారా, తానీషా ప్రభువుల ధర్మ పరిపాలనలో ఒక మహమ్మదీయుడు ఏది హిందువుల దేవాలయంలో ప్రవేశించడం సర్కార్ అక్రమం, అన్యాయం.
అన్యాయము కాదు, అక్రమము కాదు సర్కార్. వీరు మహనీయులు. శ్రీరాముని సన్నిధికి రావటంలో తప్పు లేదు.
ఇంకా ఏమిటయ్యా పంతులు, మీది కులం వాడు ఏం తకరారు లేదు అంటూ ఉంటే నీకు గడ్బిడ్ చేస్తావు, గడ్బిడ్.
అయ్యయ్యయ్యయ్యో, ఆ ఫకీర్ సాహెబ్ పాదాలకు మ్రొక్కి తన గురువు అని చెప్పుకునే ఈ గోపన్నకు కులం ఎక్కడుంది జనాబ్? ఎప్పుడో పోయింది. ఏమిటి గోల? ఇదేమిటి అన్యాయం పంతులు గారు? ఇదేం అన్యాయం బాబు? ఆగండి, మాయం అయ్యారు. నేను అప్పుడే అనుకున్నా, ఏది ఆ ఫకీర్ అడుగు పెడితేనే దేవుళ్ళు మాయమవుతారని. వాడేదో మంత్రం ప్రయోగించి మాయం చేసి ఉంటాడు. పంతులు గారు, అదేది కాదు, ఆ ఫకీర్ని అవమానించి ఆలయంలోకి రాకుండా గెంటేశారు. భగవంతుడు ఆగ్రహించాడు. అంతే అంతే, అదే సత్యం. నడవండ్రా, పోయా గోపన్ గోపన్ చెప్పుకుంటాం. గోపన్న గారు ఏం చేస్తాడు? మనం ఏది వాడి మంత్రానికి ఎదురు మంత్రం వేసేటువంటి వాళ్ళం మనం. క్షణాల్లో ఏది క్షణాల్లో దేవుణ్ణి పీకి మరీ రప్పిస్తాం. ఏది శరభ శాస్త్రి మహేంద్ర శాస్త్రి రండి ఇలాగా.
అయ్యా, అయ్యా
మన మంత్రాలు బయటికి తీయండి.
ఓ, ఇటువంటి మాయలు మంత్రాలు ఈ ఉద్దండ మహద్దండ చంద్రశాసన ఇత్యాది బిరుదాంకితులైన ఈ మహేంద్ర శాస్త్రి దగ్గర అది
ఏది ఏవి
విగ్రహాలు ఇంకా రాలేదే.
మంత్రాలు చింతకాయలు రాలుతాయా? భగవంతుడు అంతర్ధానం అవటంలోని అంతరార్థం ఆ గోపన్న గారే సెలవివ్వాలి.
స్వామి స్వామి స్వామి, గోపన్ గారు, అదే విచిత్రము. ఇద్దరు కొండ దిగిండ్రు, గుళ్ళో దేవుళ్ళు మాయమయ్యిండ్రు.
రామరామ, దేవుళ్ళు మాయమయ్యారా?
అవును స్వామి.
నాయన, భక్తుని ప్రవేశానికి భంగం కలిగించిన ఆలయంలో ఉండలేక భక్తుల్నే అనుసరించాడు భగవంతుడు.
ఇప్పుడు ఏం చేయమంటారు స్వామి? చెప్పండి స్వామి.
ఆ పంతులే వచ్చి వారిని క్షమాభిక్ష వేడుకుని ఆలయానికి తీసుకువెళ్తే భక్తులతో పాటు భగవంతుడు కూడా.
చిత్తం స్వామి, ఆ పంతుల్ని తీసుకొస్తాం.
ఏం స్వామి, ఏం తప్పు చేశాను చెప్పండి స్వామి.
ఏం చేశారా? ఇది నా గుడి అనుకున్నారా, మరొకటి అనుకున్నారా? ఆ గోపన్న బ్రాహ్మణ కులంలో పుట్టి ఆ కబీరు కాళ్లకు మొక్కి వాణ్ణి గుళ్ళోకి తీసుకొస్తాడా?
క్షమించాలి స్వామి, అప్పుడు ఏం చేయమంటారు? సెలవు ఉండే.
ఏం చేయమంటారా? ఆ కబీర్ని కొండకింతకు తోయండి, ఆ గోపన్నకి ప్రాయశ్చిత్తం చేయండి. ఏది ఏది కాదు.
ఓ పంతులా, ఇటు పూనకాలు వ్యాపారాలు చాలా చూసాం.
సత్యం చేయించావు పెదిరిట. ఈ పంతులు ఆ గోపన్న గారి దగ్గరికి లాక్కెళ్ళాల్సిందే. నేను ఆ కుల పరీక్ష దగ్గరికి నేను రాను.
తమరు నన్ను అనుగ్రహించి పరమ పవిత్రమైన తారక మంత్రాన్ని ఉపదేశించండి స్వామి.
తొందరపడకు నాయన, ఆ సుముహూర్తం కోసమే నిరీక్ష.
ఏమిటాయన?
ఫకీరు బాబు, మా పంతులు చేసిన తప్పులు మా తప్పుగా భావించి మీరు మా గుడికి వస్తే మీతో పాటు మా దేవుళ్ళు వస్తారు బాబు.
అవును స్వామి.
నాయనలారా, ఇహలోక మమత బంధాలను, అధికార జనిత గర్వాలను విడిచి ఆ భక్తుల పాలిటి కల్పవృక్షాన్ని ఐక్య కంఠంతో పిలిస్తే పలుకుతాడు, పవిత్ర హృదయంతో తలిస్తే దర్శనమిస్తాడు.
శ్రీ భద్రగిరి సీతారామచంద్రమూర్తికి, రామచంద్రమూర్తికి, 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 రామచంద్రమూర్తికి.
చూశారా మరి?
భలేవాడవయ్యా పంతులు.
అమ్మమ్మ, పిల్లలు గలవాని మర్చిపోకండి.
ఎంత పంతులు, ఇంత తక్కువ పైసా తెచ్చావు?
ఆ గోపన్న చేసిన పనికి ఇంకా ఇదైనా తెచ్చాను, సంతోషించండి.
ఆ గొప్పనంత బద్మాష్కా.
నేనే గనక వాడిపై పగ తీర్చుకోకపోతే నన్ను ప్రసాద్గిరి పేరు పెట్టి పిలవకండి సర్కార్.
అరే నీళ్ళు అయిపోయాయిరా, బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తోడుకోతాం పదండి. అమ్మో నీళ్ళేనా నేను తోడలేను రా, గడ్డవాళ్ళని పిలుద్దాం. భయపడతావేరా, రామనామం జపిస్తూ నీళ్ళు తోడుతాం. ఏంటి? అవునా, పదండి పదండి.
శ్రీరామచంద్ర, రఘురామ, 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 రఘురామ!
నా తండ్రి, ఒక్కసారి పలుకు నాయనా. ఎందుకే ఇక్కడికి వచ్చావా తండ్రి?
అయ్యో, ఇదేమి విషం పరీక్ష శ్రీరామచంద్ర,
నా బంగారు తండ్రి, ఒక్కసారి పలుకు నాయనా.
పరీక్ష తండ్రి.
నాయనా రఘురామ, మమ్మల్ని మా వంశాన్ని ఉద్ధరిస్తావని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నావే నాయన. మా ఆశలన్నీ నిరాశ చేశావా తండ్రి? రఘురామ, రఘురామ, అయ్యయ్యో, నేనెంత పాపినైపోయాను నాయన. మాకింక దిక్కెవరు తండ్రి? రామ, శ్రీరామ, ఈ కడుపు మంట ఎలా భరించేది రామచంద్ర?
కమల, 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 ఊరుకో కమల. లోపల సంతర్పణ జరుగుతూ ఉంది. ఈ వార్త వాళ్ళకి తెలిస్తే అందరూ లేచి వెళ్ళిపోతారు. కమల, ఊరుకో. శాస్త్రి గారు, ఈ విషయం ఎవరికీ తెలియనీయకండి. సంతర్పణకి ఏ లోటు లేకుండా సవ్యంగా జరిపించండి. అందరికీ తాంబూలాలేవి ఇప్పించండి. దయచేసి వెళ్ళండి శాస్త్రి గారు.
నాయనా తండ్రి, పలుకు నాయనా.
కమల, కమల, కమల,
నాయనా, ఒక్కసారి అమ్మ అని పిలువు నాయనా.
కమల, ఆ రామచంద్రునికి ఏదో తీరని అపచారం జరిగి ఉంటుంది కమల. వాని సన్నిధికే వెళదాం. చేసిన నేరం ఏమిటని అడుగుదాం. పుత్రభిక్ష ప్రసాదించమని వాడిని వేడుకుందాం. ఆ ప్రభువే మనల్ని కరుణించి రక్షించాలి కమల. రా, రా, రా.
గోపన్న, గోపన్న,
గురుదేవా, గురుదేవా,
గోపన్న,
గురుదేవా, గురుదేవా, దౌర్భాగ్యుణ్ణి నమస్కరిస్తున్నాను గురుదేవా. ఇదిగో నా భార్య కమల. మా వంశాన్ని ఉద్ధరిస్తాడనుకున్న నా కుమారుడు రఘురాముడు ఈ రూపంలో మీకు నమస్కరిస్తున్నాడు.
దీర్ఘాయుషి.
గురుదేవా, మా రఘురాముడు.
నాకు తెలుసు నాయన.
గురుదేవా,
మాకు పుత్రభిక్ష ప్రసాదించండి స్వామి.
లేము విచారి లే.
లేకమల.
సకల చరాచర జగత్తుకు ప్రాణదాత రక్షకుడు ఆ శ్రీరామచంద్రుడే కదా. ఆ ప్రభు సేవకే మన రఘురాముడు వెళ్ళాడమ్మా. తిరిగి పంపమని ప్రార్థి ప్రభువు తప్పక అనుగ్రహిస్తాడు.